నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో స్కూల్స్ దగ్గరికి వెళ్ళినా, మాల్స్ దగ్గరికి వెళ్ళినా, జమియాల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ముఖ్యంగా డ్రైవర్ అన్నలు ఇబ్బంది పడే అంశం ఏంటంటే పార్కింగ్ అన్నమాట. పార్కింగ్ దొరక చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఎవరైతే కువైటీలు ఉన్నారో, ఎవరైతే వికలాంగులకు కేటాయించిన పార్కింగ్ స్థలంలో మరియు అలాగే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్లకు కేటాయించిన స్థలంలో అయితే పార్కింగ్ చేసి వెళుతూ ఉంటారు. అలా ఎవరైనా సరే ఒకరు ఇద్దరు ప్రవాసులు పార్కింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండన్నా. మీకు ఎంత అర్జెంటుగా ఉన్నా సరే వాళ్ళ యొక్క ప్లేసులలో కానీ మీరు కారు పార్కింగ్ చేసి వెళితే కఠినమైన జరిమానాలు విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. సాహెల్ అప్లికేషన్ ద్వారా వృద్ధుల కోసం ప్రాధాన్యత కలిగిన లైసెన్సు ప్లేట్ల జారీని ప్రారంభించినట్లు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ under secretary doctor Khalid Al Ajmi గారు ప్రకటించారు. వృద్ధుల చట్ట నిబంధనలు అమలు చేయడానికి మంత్రిత్వ శాఖ ప్రయత్నిస్తూ ఉందని చెప్పి, వృద్ధుల యొక్క ఆశీర్వాదాలు అని చెప్పేసి అనే దీంతో మంత్రిత్వ శాఖ ఒక కార్యక్రమాన్ని తీసుకువచ్చిందని చెప్పి ఆయన వెల్లడించారు. బహిరంగ ప్రదేశాలలో వృద్ధుల కోసం కేటాయించిన పార్కింగ్ స్థలాలలో ఎవరైనా సరే పార్కింగ్ చేస్తే కఠినమైన జరిమానాలు విధిస్తామని చెప్పి 100 దినార్ల వరకు జరిమానాలు ఉంటాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.